సైబరాబాద్ సిపి రమేష్ గారు కొత్తగా నూతనంగా, అంటే వన్ సైడ్ వెళ్తూ ఉన్నా కదా, అట్లా వన్ వే చేసి కొన్ని సికింద్రాబాద్ రూట్లో చేశారండి. ఇప్పుడు బాగుంది. ఆ రకంగా, ఎందుకంటే జనాలు ప్రతిసారి ఏ టైంకి వెళ్ళినా రోడ్డుపైకి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. ట్రాఫిక్ జామ్లు జామ్లు ఉంటున్నాయి. కాబట్టి ఎక్కడికి వెళ్ళాలన్నా సిటీ నుంచి, ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళినా గంట గంటన్నర పడుతుంది. కాబట్టి అవన్నీ దృష్టిలో ఉంచుకొని కొత్తగా వచ్చిన మన సైబరాబాద్ సిపి గారు కొంత మార్పు చేర్పులు చేస్తున్నారు. అదే విషయం చూద్దాం. క్షేత్రస్థాయిలో ఉండి ట్రాఫిక్ను నియంత్రించాలి, రాకపోకలకు అనుకూలంగా ఉండేలా చర్యలు. సైబరాబాద్ ట్రాఫిక్ సిపి రమేష్. హైదరాబాద్ సిటీ, జనవరి 21, ఆంధ్రజ్యోతి. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్లోని Public Safety Integrated Operations Centre PSIOCలో బుధవారం సిపి ఎం రమేష్ ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. ట్రాఫిక్, రోడ్డు భద్రత, మౌలిక సదుపాయాలు అభివృద్ధి తదితర అంశాలపై చర్చించారు. రోడ్లపై ప్రమాదకర బ్లాక్ స్పాట్లను గుర్తించి సరిచేయడం, అండర్ పాస్లు, ఫ్లైఓవర్లు, ఫుట్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టడం, ఓఆర్ఆర్ వద్ద ట్రాఫిక్ బాటిల్ నెక్లను గుర్తించి పరిష్కరించాలన్నారు. IT కారిడార్లో ఉద్యోగులు రాకపోకల కారణంగా ఏర్పడే ట్రాఫిక్ రద్దీ నియంత్రణపై ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలని తెలిపారు. ప్రధాన రోడ్లలో నీరు నిలిచే ప్రాంతాలను సరిచేయడంతో పాటు డ్రైనేజీ సిస్టమ్, రోడ్డు మరమ్మతులు పూర్తి చేయాలని చెప్పారు. సీసీటీవీ కెమెరాలను ప్రధాన జంక్షన్లో ఏర్పాటు చేయాలని, ట్రాఫిక్ సిగ్నళ్ల మరమ్మతులను కొత్త సిగ్నళ్లుగా ఏర్పాటు, రేయ్ రింగులు, విఎంఎస్ బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించారు. సమావేశంలో మాదాపూర్, మేడ్చల్ ట్రాఫిక్ డీసీపీలు సాయి మనోహర్, రంజన్, రతన్ కుమార్, మాదాపూర్, మేడ్చల్ ట్రాఫిక్ ఏడీ సిపిలు జి హనుమంతరావు, వీరన్న, మాదాపూర్, మేడ్చల్, కూకట్పల్లి, బాలానగర్ ట్రాఫిక్ ఏసీపీలు చంద్రశేఖర్ రెడ్డి, వెంకటరెడ్డి, వెంకటయ్య, గిరి ప్రసాద్, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.